అనుకూలత అంటే బ్యారియర్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ అంటే అవరోధరహిత వాతావరణం. అనుకూలత అంటే యాక్సెసిబిలిటీ. అది ప్రాథమిక హక్కు అయినప్పుడు వికలాంగుడైన వాడు ఉద్యోగి కావచ్చు, నిరుద్యోగి కావచ్చు, లేదా వికలాంగుడైన వాడు ఒక కస్టమర్ కావచ్చు, ఒక క్లయింట్ కావచ్చు, లేదా ఒక దేవ భక్తుడు కావచ్చు. అంటే వికలాంగుడు ఏ రకమైనటువంటి ప్రదేశానికి చేరినా, ఏ రకమైనటువంటి అతనికి అవసరం ఉన్నా అక్కడ అనుకూలంగా ఉండాలి. అంటే ఫిజికల్గా, ఇన్ఫ్రాస్ట్రక్చరల్గా అంటే ఆ కార్యాలయం కావచ్చు, కార్యాలయ వాతావరణం కావచ్చు, కూర్చునే కుర్చీ కావచ్చు, లేదా ఇంకేదైనా. అదేవిధంగా కమ్యూనికేషన్ అంటే వాళ్ళు వాడే సాధనాలు, అంటే ఒక సెల్ ఫోన్ కావచ్చు, ఇంకేదైనా వాళ్ళకి సంబంధించిన కమ్యూనికేషన్ ఒక కంప్యూటర్ కావచ్చు, ఇవి కూడా అనుకూలత ఉండాలి. అంటే కమ్యూనికేషన్ అనుకూలత ఉండాలి, ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనుకూలత ఉండాలి. అదేవిధంగా యాటిట్యూడల్గా అంటే వికలాంగులను సామాజికంగా కూడా ఒక గౌరవప్రదమైనటువంటి భాష, గౌరవప్రదమైనటువంటి ఆలోచనలతోటి వాళ్ళ పరిసర వాతావరణం ఉండాలి. అంటే వికలాంగులు ఎవరి చేత కూడా కించపరుచుకునే స్థితిలో ఉండకూడదు, ఎవరి చేత కూడా భంగపడే పరిస్థితి ఉండకూడదు. అంటే చట్టం ఎంత క్లియర్గా చెప్పిందంటే వికలాంగులకు అన్ని సామాజిక పరిస్థితులన్నీ కూడా అనుకూలత ఉండాలి. అంటే అనుకూలత ప్రాథమిక హక్కు. ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు, హైకోర్టులు దాన్ని యాక్సెప్ట్ చేసి ప్రతి జిల్లాలో కూడా కమిటీలు వేస్తున్నాయి. అందుకే ప్రతి వికలాంగుడు మీకు ఎక్కడ అనుకూలత లేకున్నా అక్కడ సంబంధితుల మీద మీరు ఫైట్ చేయాలి, జిల్లా స్థాయిలో చేయాలి, గ్రామ స్థాయిలో చేయాలి, మండల స్థాయి చేయాలి, అవసరమైతే రాష్ట్ర స్థాయిలో కూడా ప్రతి చోట మన అనుకూలత హక్కును మనం కాపాడుకోవాలి. Thank you.
అందరికి నమస్కారం. నా పేరు లోహిత్ కుమార్. నేను మీలో ఒకడిని, మీ కుటుంబ సభ్యుడిని. ఈరోజు Javab TV ఛానల్ ద్వారా నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది మీకోసం ఏర్పాటు చేసిన ఛానల్, ఇది మీ ఛానల్. మీరంతా సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరందరూ ఫార్వర్డ్ చేసుకుంటే, మీరందరూ గంట కొట్టి దీంట్లో షేర్ చేసి లైక్ చేస్తే మనందరికీ ఒక అకౌంట్ యాడ్ అయినట్టు ఉంటుంది. మన స్ట్రెంగ్త్ ఎంత, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సబ్స్క్రైబర్లు ఎంతమంది, ఇది మన ఛానల్ కాబట్టి, మన కోసం మన వాయిస్ కాబట్టి, మన మాటలు మనం విని మన కమ్యూనిటీ అందరికీ తెలిసేలా చేస్తే ఏదైతే మనం లక్ష్యం అనుకుంటున్నామో, మీ హక్కులు ఉన్నాయో, మీ ప్రాథమిక హక్కులు ఉన్నాయో, మీకు రావాల్సిన ఫలాలు ఉన్నాయో, పథకాలు ఉన్నాయో, అవన్నీ మీకు చేరేలా ఈ ఛానల్ తోడ్పడుతుంది. కాబట్టి మీరు please subscribe Javab TV and Share it, like it as much as possible. నాకు తెలుసు చాలా మంది దగ్గర, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది ఈ రోజుల్లో, కానీ మీకు సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలో తెలియకపోవచ్చు. మీరు అడగండి, అన్న నా ఫోన్లో Javab TV ఒకసారి సబ్స్క్రైబ్ చేయరా అని మీ ఫ్రెండ్ని అడగచ్చు, లేకపోతే ఇంకెవరినైనా అడగచ్చు, లేదా మీ పక్కన ఎవరన్నా మన వాలంటీర్ ఉంటే ఆ వాలంటీర్తో సబ్స్క్రైబ్ చేయించుకోండి. Don't forget, this is your channel and for you.